Welcome to M G nine news. Vemagodu మాజీ సర్పంచ్ వైసీపీని వీడి రెండు వందల యాభై మందితో పసుపు కండువా కప్పుకున్నారు. నాయకులను నమ్ముకున్న వైసీపీ పార్టీ కార్యకర్తలను నమ్ముకున్న టీడీపీ పార్టీ గుర్తింపు ఇవ్వని వైసీపీ పార్టీలో ఉండలేం సత్యనారాయణ స్వామి, అందుకే సైని లెక్క. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం వేముగోడు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సత్యనారాయణ స్వామి ఆధ్వర్యంలో రెండు వందల యాభై మందితో టీడీపీ పార్టీలో చేరారు. వారిని ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సాదరంగా ఆహ్వానించి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీని నమ్మి వచ్చిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానన్నారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సత్యం స్వామి మాట్లాడుతూ టీడీపీ పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉందని, వైసీపీ పార్టీ నాయకులను నమ్ముకుంది టీడీపీ పార్టీ కార్యకర్తలను నమ్ముకుందని, కార్యకర్తలను నమ్మిన పార్టీలే ప్రజలకు న్యాయం చేయగలవని, నాయకులను నమ్మిన పార్టీలు నాయకులకు మాత్రమే మేలు చేయగలవని, వేముగోడు గ్రామానికి రెండు పర్యాయాలు సర్పంచ్గా సేవలందించిన ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదని, అందుకే పార్టీ మారామని తన వెంట మాజీ ఎంపీపీ దానమయ్య రావడం జరిగిందని తెలిపారు. ఎంజీ నైన్ న్యూస్తో విలేకరి గౌస్.
నేను వేముగోడు గ్రామ రెండు మార్లు మాజీ సర్పంచ్ని అయినా నన్ను ఇంతవరకు గుర్తించలేదు. నేను వైఎస్ పార్టీలో ఉన్నాను. మరి జయనాగేశ్వరరెడ్డి గారు ఈరోజు నన్ను గుర్తించి నాకు ఒక మంచి ఒక పొజిషన్ కల్పిస్తానని చెప్పడం వలన నేను దాదాపు రెండు వందలు రెండు వందల యాభై మంది జనాల కోరిక మేరకు, నేనేం జనాలను దొరకరాలి, వాళ్ళ కోరిక మేరకు వచ్చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడమైనది, చేరుతా ఉన్నాను. కాబట్టి దీంట్లో ఎవరు నన్ను గుర్తించలేదు రెండు మార్లు సర్పంచ్ అయినా కూడా. మరి తెలుగుదేశం పార్టీ నాగేశ్వరరెడ్డి గారు నాయకులను నమ్ముకున్నాడు, వైఎస్ఆర్ నాయకులను నమ్ముకోయింది. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యకర్తల్ని నమ్ముకుని ఉన్నారు కాబట్టి కార్యకర్తల వెంటనే నేను ఉంటాననే ఉద్దేశంతో ఈ పార్టీలో చేరబోతున్నాను.
మీ పేరు?
నా పేరు పి సత్యనారాయణ స్వామి, వేముగోడు మాజీ సర్పంచ్. అలాగే నరసింహుడు దానమయ్య ఎంపీపీ గారు కూడా ఈరోజు చేరుతా ఉన్నారు. మరి వేముగోడు నరసింహుడితో సత్యనారాయణ స్వామి.